నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను కూడా మంచిగున్నా. ఇక ఈరోజు కూడా నా మనసులో దాచుకున్న ముచ్చట్లన్నీ మీతో చెప్పడానికి వీడియో ద్వారా మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. కాబట్టి మీరైతే ముందుగా ఒక చిన్న పని చేసి పెట్టాలబ్బా నా కోసం. పెద్ద పనే కాదు, చిన్న పనే. అదేంటి అంటే వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. సో దానికంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి పెట్టుకోండి. Please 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 please, ఇది నా చిన్న రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు ఎప్పటికప్పుడు మీ దాకా మీ ఫోన్లో టపక్కన వచ్చేయాలనంటే మరి మీరు ఈ పని చేయాలి. మీరు ఇలా చేయకుండా వీడియో చూసి అలా వెళ్ళిపోతే నేను నెక్స్ట్ చేసే వీడియో మీ దాకా చూడు అనేసి మీ ఫోన్ మీకు ఎలా చెప్తుంది చెప్పండి? చెప్పదు కదా. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే యూట్యూబ్ అన్న ఉన్నాడు కదా, ఆ యూట్యూబ్ అన్న ఇగో రవలి వీడియో పోస్ట్ చేసింది చూడమ్మా అనేసి నీ ఫోన్లోకి నోటిఫికేషన్ టుక్కున పంపించేస్తాడు. అప్పుడు నువ్వు మంచిగా ఓపెన్ చేసి వీడియోని లాస్ట్ వరకు చూడు. మళ్ళీ స్కిప్ చేసి వెళ్ళిపోయావు, లేకపోతే స్కిప్ స్కిప్ చేసి అలా అలా చూసావు. ఇంత ఫుల్గా వీడియో చేసినప్పుడు ఫుల్గా చూడండి ప్లీజ్. అలా చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక ఈరోజు ముచ్చట ఏంటి అంటే, నిన్న మన దాకా ఓ బోర్ బోర్ అంటూ పత్తి తీయడానికి పత్తి చేనుల పొంటి మొత్తం పోయినా. ఆ రోజు మొదలెట్టాగో అప్పుడెప్పుడో మీకు వీడియో చేసి పెట్టానా, ఇగో పత్తి చేనులకు పోతున్నా ఫ్రెండ్స్ అనేసి. అప్పటి నుంచి మొదలుకుంటే పత్తి తీయబోతూనే ఉన్నా. పోయినా ఇక పోయినా ఎన్ని రోజులు పోయినా కదా, దాదాపు 2 వారాల దాకా కావస్తుంది. ఇక పత్తి చేనులో తిరిగి తిరిగి ఇక నా కాళ్ళు నా చేతులు మొత్తం పగుళ్ళు వచ్చేసినాయి ఫ్రెండ్స్. మొత్తం పగుళ్ళు వచ్చేసి ఒక్కటే మండుతున్నాయి. ఇక ఇదంతా నాకెందుకు వచ్చిన గోల, ఒక కొన్ని రోజులు నీడ పట్టున ఇంటికాడ ఉందాము అని ఈరోజు అయితే ఇంటికాడ ఉన్నా, ఏ చేనుకు పోలే. ఇక ఇంటికాడ కూర్చున్నాక ఎక్కడ పొద్దే పోతలేదు. ఆగో జరింతసేపు పొద్దుగాల జరింతసేపు మా ఆయనతోని కసుబుసులాడినా. ఇక ఆయన ఏ పోవే నీతో నా వల్ల కాదు నేను పోతున్నా పో, నీ అమ్మ నువ్వు ఇంటికాడ ఉండి ఇట్లే చేస్తావు అనేసి పోయిండు. ఇంకా పోయినప్పటి నుంచి నాకు పొద్దే పోతలేదు, ఏం చేయాలబ్బా ఏం చేయాలబ్బా అనేసి ఒక్కటే సోంచాయిస్తుంటే ఇంకా ఇంటి పక్కన ఓ పెళ్ళుంది. ఆ పిల్ల నాకు చాలా దగ్గర అనమాట. ఇంకా పక్కన వచ్చి అప్పుడప్పుడు ముచ్చట్లు చెప్తుంది, ఏదున్నా ఇదక్క అదక్క అని జర బాధలు చెప్పుకుంటే నేను ఇట్లా ఆర్చుకుంటా అన్నట్టు. ఇక ఆ పిల్లది ఆ బుజ్జిది పెళ్ళి ఉంది. ఇక జాకెట్లు కుట్టనీకి ఇచ్చిందంట, జాకెట్లు కుట్టిరంట, కానీ చీరకి ఫాళ్ళు కుట్టియడం మర్చిపోయిందంట ఆ పోరి. ఇక ఏం చేస్తుంది, ఇంకా టైలర్ దగ్గరకు పోతేనేమో అయ్యో ఫాళ్ళకి ఇప్పుడే అవుతుంది బుజ్జి, అప్పుడే ఇచ్చేది ఉంటే కదా కుట్టిస్తుంటూ, ఇంకా 3 రోజులే అంటున్నావు పెళ్ళి కాదు, నాకు కూడా ఇంకే ఉన్నాయి కుట్టేటివి, ఇప్పుడు కాదు, ఇప్పుడైతే సర్ది పెట్టుకో, పెళ్ళి అయిపోయినాక నెమ్మదిగా కుట్టిస్తుంది అని చెప్పిందంట. ఇంకా ఇప్పుడు పిల్లలు ఏడింటరాయే అన్నీ పర్ఫెక్ట్ ఉండాలి ప్రతీది. అప్పుడు అంటే నా పెళ్ళి వరకు అంటే ఏదో నడిచింది, నా పెళ్ళికి ఫాల్ వేయించుకున్నాను నేను, చీర ఒక్కటి తెచ్చుకొని జాకెట్ కుట్టించుకుంటే అంతే చాలు. ఏదో నా పెళ్ళి తర్వాత అన్ని సోకులు సోకులు అయినాయి, అబ్బా తీర్లు తీర్లు వేషాలు అయినాయి. ఇంకా సరే తీయి గిట్ల గిట్ల అయ్యింది కుట్టి అక్క జర పాలు కుట్టియే ప్లీజే అనేసానంటే, ఇంకా సరేనే తీసుకురాయే కుట్టిస్తా, కానీ ఇంటికాడ ఇవాళ ఖాళీగానే ఉంటి కదా కుట్టిస్తా పట్టు, ఇంకా ఎట్లయితే ఏముంది నీ పెళ్ళికే కదా నీకే కదా కుట్టిస్తా తీసుకురా పో అని అన్నా. ఇక తీసుకొచ్చి ఇక నా ముందర వేసింది. ఇగో ఇదో చీర, అబ్బా పట్టు చీరలు అయితే ఎంత బాగున్నాయి అలా, మంచి మంచిగా ఉన్నాయి పట్టు చీరలు. ఇక చూడు ఎంత బాగుంది. నా పెళ్ళికి అయితే ఏవో నార్మల్ చీరలు కొనిచ్చిర్రు మా వాళ్ళు. ఇంకో చీర వచ్చి ఇగో చూడండి, ఇది ఒక మంచి పట్టు చీర, ఇది గ్రీన్ చీర చాలా బాగుంది. ఇదేమో బ్లూ కలర్, ఇది రిసెప్షన్కి ఏమో మరి. ఇక నెక్స్ట్ ఇంకోటి, నెక్స్ట్ ఇంకో గ్రీన్. ఏంది బుజ్జి గ్రీన్లు రెండు తీసుకున్నావు అంటే, అగ్గో అక్క ఇది వేరే గ్రీన్ ఉంది అది వేరే గ్రీన్ ఉంది, రెండు ఒకేలాగా లేవు కదా అందుకే నచ్చి తీసుకున్నానే అనేసి అని అన్నది. గట్లా ఇంకా పెళ్లి చీర అవన్నీ వాళ్ళ అత్తగారి ఇంటికాడ ఉన్నాయంట, వాళ్ళు వెళ్తారు కదా వచ్చి ఆడున్నాయంట. ఇంకా ఈ రిసెప్షన్ చీర ఒకటి ఈమె దగ్గర ఉన్నట్టుంది, ఇక తీసుకొచ్చి ఇక నాకు ఇచ్చింది. అబ్బా చీర అయితే ఎంత బాగుందిల్లా, మస్తు నచ్చింది నాకైతే, మస్తుంది. నా మొగుడు నాకు ఎప్పుడు కొని పెడతాడో ఏమో, ఇటువంటి పట్టు చీర నేను ఎప్పుడు కడతానో ఏమో, కానీ బాగుంది. ఆ బుజ్జికి మస్తు సెట్ అవుతుంది, చాలా బాగుంది. ఇక ఇగో చీర తీసుకొచ్చి ఇచ్చింది, చీర పాలు, ఏవో దారం పుండ, ఓ సూది ఇట్లా తీసుకొచ్చి ఇచ్చి పోయింది. కుట్టి అక్క జర రేపటి వరకు అని చెప్పి పాయే. ఇక గీ ఒకటి కుట్టి గీ రెండు కుట్టిన, మూడు ఇచ్చింది, గీ రెండు దాంట్లోకి ఇక కుట్టిన. గిదొకటి ఉంది లాస్ట్.
ఇంకేం చేద్దు, ఆ రెండు అంటే ఎట్లనో అట్లా కుట్టినా కానీ ఇంక ఇది కుడదాం అనేసరికి అబ్బో బోర్ వస్తుంది. నా మొగుడు పోయిందంటే ఒక్కరితోనూ ఒక్క మాట మాట్లాడలే నేను, నా నోరు నొయ్యబట్టే మాట్లాడక. ఇంకేం చేద్దును ఏం చేద్దును, ఎక్కడ పోదును, ఇవేమో చీరలు తీసుకుంటే బయటికి ఏడికి దోస్తుల పొంటి పోనీకి రాకపాయే, ఏం చేద్దు ఏం చేద్దు అని ఆలోచిస్తుంటే అగ్గో అక్కడ ఇక్కడ ఎందుకు మాట్లాడేది, మనోళ్ళతోనే మన ముచ్చట్లు చెప్పేసుకుందాము, చాలా రోజులు అవుతుంది వీడియో చేయక, మీతో ముచ్చట్లు ఆడక అనేసి ఇక నేను టక్కున ఈ వీడియో చేస్తున్నా అదనమాట. ఇక ఈ ఫాల్ కుట్టుకుంటా మనము మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం. చీర చూపిస్తాము ఫస్ట్. మస్తుంది చీర అయితే, మంచి బ్లూ కలర్, నెమలికంఠం కలర్. బ్లూ అంటే నార్మల్ వేరే బ్లూ కాదు, నెమలికంఠం ఉంటుంది కదా, ఆ నెమలికంఠం కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది, మస్తుంది. ఇది వచ్చేసి అంచు, అంచు పెద్దగా బాగుంది. ఇది అంచు బాగుంది చీర అయితే. ఇది ఇంకా దీని కొంగెట్లు వచ్చిందో చూపిస్తాను ఆగురి. చీర అయితే నేను ఇంకా ఓపెన్ చేయలేదు, చాలా బాగుంది. ఇది పళ్ళు, బాగుంది బాగుంది చీర అయితే మస్తుంది. ఇక ఈ చీరకి పాలు కుట్టుకుంటూ మనం ముచ్చట్లు ఆడుకుందాం. ఇంతకుముందు పట్టు చీరలు మా అవ్వ కాలంలో, మా అమ్మ కాలంలో పట్టు చీరలు కొనే కట్టుకోవాలి అంటే ఎంతో భాగ్యం ఉండాలి, ఎంతో సంపన్నులు అయి ఉండాలి అని అంటుండే వాళ్ళంట. కానీ ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ పట్టు చీరలు కట్టేస్తున్నారు. అది ఇక అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే ఆ కాలంలో ఉన్నోళ్ళు కట్టుకుంటే లేనోళ్ళు మాకు లేదే అదృష్టము అని బాధపడుతుండే. కానీ ఇప్పుడు అలా బాధపడే అవకాశం ఎవరికి లేదు. అందరూ వాళ్ళకు ఉన్నంతలో పట్టుచీర అయితే ఖచ్చితంగా కట్టేస్తున్నారు. ఏ సంవత్సరానికి ఒక్కసారి కొనుక్కుంటున్నారు, ఎక్కువది కాకుండా కొంతలో అయినా పట్టుచీర. వరలక్ష్మి వ్రతం, దసరా, మళ్ళీ ఇళ్ళల్లో పూజలు, ఏమన్నా వ్రతాలు ఉంటే అలా సంవత్సరానికి ఒక పట్టుచీర అయినా కొంటున్నారు. అది ఈ కాలానికి అదృష్టం అని చెప్పొచ్చు. ఇక ముచ్చట ఏం చెప్పుకుందాం చెప్పండి. అగ్గో ముచ్చటంటే నాకు గుర్తొచ్చింది, నిన్న రాత్రి ఓ సినిమా చూసానబ్బా, ఎంత బాగుంది తెలుసా, మస్తు నచ్చింది నాకు. అసలు జీవితం అంటే ఏంటో ఆ సినిమా చూసి నేర్చుకోవచ్చండి, అంత బాగుంది.
అంత బాగుండే సినిమా ఏం చూసానా అని అనుకుంటున్నారా? ఇగో నిన్న పత్తి తీసి చేనుకెళ్ళి వచ్చానా. చేనుకెళ్ళి వచ్చేసరికి పెయ్యి అంతా నొప్పులు, ఒక్కటే నొప్పులు. ఇక నాకు సుస్థ అయ్యేటట్టు అనిపించింది. అప్పుడు ఇక ఇంత తిన్నాక చేసినాక ఇక నా మొగునితో నుండి, ఓయ్యా ఏంది నాకు పానము శాత అయితే లేదు, జర దవాఖాన కన్నా తీసుకోరాదు అని అడిగిన. అడిగితే నీ పాడుగా నువ్వు ఊకే దవాఖాన అంటావు, అదంటావు ఇదంటావు, ముసల్దాని లేక అనేసి ఓ రెండు మాటలు తిట్టిండు. తిట్టినాక నేను ఇక అలిగి వండిన, ఏంది ఊకే గిట్లా అంటావు నువ్వు, నన్ను ఏది మాట్లాడినా కస్సు బుస్సు అంటావు, ఏది అడగనియ్యో చెయ్యనియ్యవు, నిన్న మొన్న పత్తి దీనికి పోతి అందుకే పానం అలసిపోయింది, జర చూపెట్టు రాదు అనేసి జర ఇంతసేపు గొడవడి అలిగిన. అలిగితే ఇక అప్పుడు నా మొగుడు ఏం చేసిండు, ఇక అలిగితే అలిగితివి తీ కానీ నీకు మంచి సినిమా చూపిస్తారా బాగుంది అనేసి చెప్పిండు. అగ్గో ఏం సినిమా అయ్యా అది అనేసి నేను అన్నా. ఏ నేను ఏ సినిమా చూడను, ఆ సినిమాలు గీనిమాలు నాకు అర్థం కావు, ఎప్పుడు నేను చూడను అనేసి నేను అంటే, ఏ అది కాదే పిచ్చిదానా బాగుంటుంది సినిమా, మా ఫ్రెండ్ గారు చెప్పిండు, మనము జీవితంలో ఎప్పుడు ఎట్లుండాలి ఏంది అనేది మంచిగా అర్థమయ్యేటట్టు మంచి చూపించిర్రు ఇందులో, దా చూద్దాం అనేసి ఇక ఫోన్ ముందర పెట్టిండు. ఇంకా చూసినుల్లా ఇంకా మొత్తం చూసిన. ఫస్ట్ కొంచెం చూసి వాడుకుందాంలే అనుకున్నా కానీ సినిమా చూడంగా చూడంగా ఇంకా మొత్తం చూసేదాకా వదలలే అన్నట్టు. ఇక ఆ సినిమా పేరు వచ్చేసి డ్రాగన్. హీరో వచ్చేసి లవ్ టుడే హీరో ఉన్నాడు కదా, ఆ హీరో ఏదో పేరు ఉంటుంది, ఆయన పేరు గుర్తు పెట్టుకున్నా నేను, మీతో చెప్దాము ఈ సినిమా గురించి మీతో మాట్లాడదాము అనేసి. ప్రదీప్ రంగనాథన్ ఆయన్నే. ఎంత బాగుందంటే సినిమా, చాలా హైలైట్ అసలుకి. మనకి ఏదిగా ఎప్పుడు ఏది చేయాలో అదే చేయాలి జీవితంలో. రేపు చేద్దాంలే అనేది లైట్ తేలిక అనేసి తీసుకోవద్దు. మనకి ఈ టైంలో ఇది చేయాలి, ఇది చేయాలంతే. అంటే వేరే తప్పు పనులు అవి కావు. ఇప్పుడు చదువుకునే ఏజ్లో ఉన్నప్పుడు చదువుకోవాలి, చదువుకొని ఒక పై స్థాయికి ఎదగాలి. అది కాకుండా చదివేది వదిలేసి అమ్మాయిలు టైంపాస్ అది ఇది అనేసి ఈ టైంపాస్ చేస్తారు కదా. ఇలాంటి పనులు చేయడం వల్ల ఆయన ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు అనేదే ఆ సినిమా స్టోరీ. చాలా బాగుంది. ఆయన ఒక్కదాని కాదు, రియల్ లైఫ్లో ప్రతి ఒక్కరికి అది మంచిగా సెట్ అవుతుంది అలాంటి వాళ్ళకి. కాబట్టి దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటి అంటే, చదువుకునే వయసులో చదువుకొని మంచిగా బుద్ధిగా ఉండాలి. అట్లా. ఇక ఆయన చదువుకునేది విడిచిపెట్టి ఏం చేస్తాడంటే ఆ సినిమాలో ఫస్ట్ హీరోయిన్ వచ్చేసి అనుపమ పరమేశ్వరన్. ఆ చదువుని గాలికి వదిలేస్తాడా? చదువుని గాలికి వదిలేసి అనుపమ పరమేశ్వరన్తో లవ్లో ఉంటాడు. ఫుల్ సిగరెట్ తాగడం నాది ఇది అన్నీ ఫుల్, ఇంకా చదువు తప్ప మిగతావన్నీ అలా చేస్తాడనమాట. చేస్తుంటే అప్పటికి ఇష్టపడే తన గర్ల్ ఫ్రెండ్ అంటే అనుపమ పరమేశ్వరన్ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత, అంటే ఒక స్టేజ్ అంటే ఎప్పుడు వస్తుంది అమ్మాయికి, మ్యారేజ్ స్టేజ్ అనేది వస్తుంది. ఆ వచ్చినప్పుడు హీరోని కాదని వెళ్ళిపోతుంది. ఎందుకు అంటే నీ దగ్గర ఏముంది, నువ్వు చదువుకోలేవు, అన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యావు, ఓ జాబ్ లేదు, నీకు ఎలా ఇస్తాడు మా డాడీ, ఇక నిన్ను ఎలా చేసుకోవాలి నేను అనేసి వెళ్ళిపోతుంది. అలా అవుతుందా? దానికి కూడా మళ్ళీ ఇంకో స్టోరీ ఉందండో. అలా కావడానికి కూడా ఓ రీజన్ ఉంది ఆ సినిమాలో. హీరో ఫస్ట్ స్టార్టింగ్లో స్కూల్ ఏజ్లో వచ్చేసి, స్కూల్ ఇంటర్ వరకు వచ్చేసి ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్. ఆ ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్కి ఒక అమ్మాయి, తన క్లాస్మేట్ ఒక అమ్మాయి నచ్చుతుంది. నచ్చి ఆమెకి ప్రపోజ్ చేస్తే ఆ క్లాస్లో ఇంకొక పొగరుబోతు అబ్బాయి ఉంటాడు. అంటే ఇప్పుడు రంగనాథన్ హీరో ఎలా ఉంటాడో సేమ్ అలాంటి అబ్బాయి ఉంటాడు. ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేయదు. ఇక నాకు ఆ అబ్బాయి నచ్చాడు, తను నాకు ఇష్టం అనేసి అలా అనడం వల్ల, ఓహో మంచిగా ఉండి మంచిగా చదువుకుంటే అమ్మాయిలకి ఎవ్వరికి మనం నచ్చము కాబట్టి ఇలాగే ఉండాలేమో అనేసి హీరో అలా తయారవుతాడనమాట. అలా తయారయ్యి ఇంజనీరింగ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ తెలుస్తుంది ఏంటి అంటే, ఆ ఏజ్లో ఉన్నప్పుడు అమ్మాయిలకి ఒక స్టేజ్లో ఉన్నప్పుడు అలా పొగరుగా ఉండే వాళ్ళే నచ్చుతారు. నచ్చడం వరకు ఇలా ఉండడం ఓకే, కానీ పెళ్ళి చేసుకోవాలి అని అంటే మాత్రం మనం సెట్ అయి ఉండాలి, మనం మంచిగా ఉండాలి, మనం ఇలా ఉంటే వాళ్ళు మనల్ని పట్టించుకోరు అనేసి మళ్ళీ అప్పుడు అనుపమ పరమేశ్వరన్ వదిలేసిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది మన హీరోకి. అర్థమయ్యి ఇక ఎలాగైనా మంచి జాబ్ కొట్టుకోవాలి అనేసి మంచి జాబ్ తెచ్చుకొని మంచి స్టేజ్లో ఉండాలి, తనకన్నా తన హస్బెండ్ కన్నా ఎక్కువ డబ్బులు వచ్చే జాబ్, వచ్చే జీతం ఉన్న జాబ్ చేయాలి అనేసి అడ్డదారిలో వెళ్ళి జాబుని సంపాదిస్తాడు. అప్పటి వరకు బాగానే ఉన్నాడు. ఇక జాబ్ కష్టపడి జాబ్ చేస్తాడు, అంతా బాగానే ఉంటుంది. ఇక మధ్యలో ఇలా ఇలా నడుస్తూ ఉంటే వాళ్ళ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ ఉంటాడు కదా, ఆయన కంట్లో పడతాడు. అప్పుడు అరే వీడు అన్ని సబ్జెక్ట్స్ ఎన్ని అంటే 48 సబ్జెక్ట్స్ ఫెయిల్ అనమాట, అన్ని సప్లీస్ ఉంటాయి. ఇన్ని సబ్జెక్ట్స్ వీడికి ఉన్నాయే, వీడు ఎలా జాబ్ చేస్తున్నాడు అనేసి ఆఫీస్ దాకా వెళ్ళి అన్ని డీటెయిల్స్ కనుక్కుంటాడు. కనుక్కొని ఇది కరెక్ట్ కాదు, నువ్వు వచ్చి అన్ని నీ ఈ సబ్జెక్ట్స్ నీవేవేవి ఉన్నాయో బ్యాలెన్స్ అవన్నీ నువ్వు మళ్ళీ చదివి ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి మళ్ళీ నువ్వు నీ జాబ్ చేస్తే నీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా ఉంటావు. ఇలా అడ్డదారిలో తీసుకున్న జాబు ఎప్పటికైనా నీకు ప్రమాదమే అని చెప్పేసి ఆయన్ని మళ్ళీ కాలేజ్లో జాయిన్ చేపి ఆ సేమ్ కాలేజ్లో మళ్ళీ క్లాసెస్ వినిపించి ఎగ్జామ్స్ రాయిస్తారనమాట. ఇంకా దీన్ని బట్టి నాకు అర్థమైన నీతి ఏంటంటే, చదువుకునే స్టేజ్లో ఉన్నప్పుడు చదువుకోవాలి, చదువు ఒక్కటే మన పని, వేరే ఏవి దృష్టిలో పెట్టుకోవద్దు. వన్స్ ఒక్కసారి బాగా చదివి ఒక్కసారి మనం ఎదిగి పై స్థాయిలో ఉన్నప్పుడు ప్రతీది మన దగ్గరకు వచ్చేస్తుంది. అది ఇక చూడండి, నేను గట్లే ఎట్లా పోయినా, ఏ ఎవరు చదువుతారులే అయినా చదువు మనకెందుకు అది ఇది అనేసి ఓ తెగ ఏతులు పోయినా. ఏతులు పోయి ఇగో లాస్ట్కి పత్తి తీయబోతున్నా. ఇగో ఇట్లా ఇవన్నీ ఇంట్లో కూర్చొని ఇవన్నీ చేసుకుంటా కూర్చుంటున్నా. ఇక అందుకేనేమో మరి నేను ఈ సినిమాకి కనెక్ట్ అయినా. ఇక అది నిజమేలే, ఇక ఇప్పుడు అయిపోయిన దానికి అదెందుకు అనేసి ఏదో సామెత ఉంటుంది కదా, ఇంక ఎట్లాగా అయిపోయింది, ఇంక ఇప్పుడు ఏం చేస్తాంలే అనేసి సర్ది చెప్పుకోవడమే అంతే. మీలో ఎవరన్నా చూడకుండా ఉంటే వెళ్ళి చూసేయండి. ఎక్కడుంది అంటే నెట్ఫ్లిక్స్లో ఉన్నట్టుంది. చూసిన వాళ్ళు ఉంటే చూసాము బాగుంది అనేసి కామెంట్ చేయండి. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సరే దోస్తులు, ఇది మరి ఈరోజు ముచ్చట. మరో వీడియోలో మరో ముచ్చటతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.